Parade! General salute! Salame! Just! Parade! कंधे जट!
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు జాతీయ పతాకావిష్కరణ గావిస్తున్నారు.
परेड! राष्ट्रीय सैल्यूट! सलामे!
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులను, ప్రేక్షకులను, స్వాతంత్ర సమరయోధులను తిలకిస్తూ పరేడును పరిశీలించడం. ప్లాటూన్ డిస్ట్రిక్ట్ సివిల్ పోలీస్, ఒక ప్లాటూన్ హోమ్ గార్డ్స్, రెండు ప్లాటూన్స్ ఎన్సిసి క్యాడెట్లు ఈ పరేడు కవాతు లోపల పాల్గొంటున్నారు. Shri B Satyam R S I district armed reserve గారు వ్యవహరిస్తున్నారు. థర్డ్ ప్లాటూన్ కమాండర్ గా శ్రీ రాజశేఖర్ ఎస్ఐబి సివిల్ గారు వ్యవహరిస్తున్నారు. Fourth platoon commander
side రండి, సైడ్ రండి. జరగండి సైడు, మళ్తుంది బండి.
పోలీస్ బ్యాండ్ మాస్టర్ గా శ్రీ పి హుసేనయ్య ఏఆర్ఎస్ఐ వహిస్తూ దేశభక్తిని మనందరి లోపల ప్రఫుల్లంగా గావిస్తున్నారు. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా ఎస్పీ గారు వేదిక వద్ద పరేడ్ తనిఖీని ముగించుకొని వేదిక వద్దకు గౌరవ ముఖ్య అతిథి గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు పరేడ్ కమాండర్ శ్రీ బి నగేష్ గారు ప్లాటూన్ల కవాతును చేయుటకు గౌరవ ముఖ్య అతిథి గారి అనుమతిని తీసుకు
మాట్లాడు, మాట్లాడండి అన్న.
Shri A Ramesh R S I district armed reserve గారు వేదిక ముందు భాగం లోపల సెల్యూట్ చేసుకుంటూ శేఖర్ ఎస్ఐపి గారు, fourth platoon commander Shri Naveed S I P గారు సెల్యూట్ చేసుకుంటూ ముందుకు కదులుతున్నారు. Sixth platoon commander master M D Imam Pasha N C C గారు ముఖ్య అతిథి గారికి సెల్యూట్ చేసుకుంటూ ముందుకు కదులుతున్నారు.
ప్రజాప్రతినిధులకు, ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి మరియు జిల్లా ప్రజలకు ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ పాలన నుంచి విముక్తమైన భారతదేశం స్వతంత్ర దేశంగా ఏర్పడింది. కానీ భారతదేశ పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి భారత ప్రభుత్వానికి రాజ్యాంగం లేనందున పంతొమ్మిది వందల తొంభై ఐదు భారత ప్రభుత్వ చట్టం ఆధారంగానే పాలన కొనసాగుతోంది. దేశ రాజ్యాంగాన్ని రూపొందించుటకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసి దాదాపు రెండు సంవత్సరాల పాటు మూడు వందల ఎనిమిది మంది సభ్యులు విపులంగా చర్చించి సవరణలు చేసి భారత రాజ్యాంగాన్ని, అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. భారత స్వాతంత్ర పోరాటానికి న్యాయక నాయకత్వం వహించిన భారత జాతీయ కాంగ్రెస్ పంతొమ్మిది వందల ముప్పైలో పూర్ణ స్వరాజ్య కోసం ప్రకటన చేసి జనవరి ఇరవై ఆరు తేదీకి ఉన్న ప్రాముఖ్యంతో ఆ తేదీ నుండి భారత రాజ్యాంగం అమలులోకి తీసుకురావాలనని నిశ్చయించిన చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దయింది. భారతదేశం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఆ రోజు నుంచి భారత ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛను, సమానత్వాన్ని, లౌకికత్వాన్ని, న్యాయాన్ని పూర్తి స్థాయిలో ఒక హక్కుగా పొందడం జరిగింది. ప్రజలందరికీ ప్రాథమిక హక్కులు కల్పించడం జరిగింది. అలాగే ప్రతి పౌరుడు దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటుపడేలా బాధ్యతలను కల్పించడం జరిగింది. వీటిని అన్నింటినీ గుర్తుగా రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రతి పౌరుడు వారి హక్కులను ఉపయోగించుకుంటూ బాధ్యతలను విస్మరించకుండా దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటుపడాలి. కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే కార్యాచరణ ఆరు గ్యారంటీలలో ఒకటి మహాలక్ష్మి పథకం, రెండవది రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పథకం గ్యారంటీలను పంతొమ్మిది తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అమలులోకి రావడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు పదమూడు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు మంది ప్రయాణికులు పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ల ద్వారా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. రాష్ట్రంలోని పేదలందరికీ ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందించాలనే గొప్ప ఉద్దేశంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఉన్న వైద్య సహాయాన్ని పది లక్షల రూపాయలకు తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి పెంచడం జరిగింది. జిల్లాలో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల కొరకు దరఖాస్తులు స్వీకరించడానికి జిల్లాలోని నాలుగు వందల నలభై ఒక్క గ్రామ పంచాయతీ మరియు మూడు మున్సిపాలిటీలలో నలభై ఏడు టీంలను ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈ నలభై ఏడు టీంల ద్వారా వచ్చిన అభయహస్తం గ్యారంటీల కొరకు రెండు లక్షల అరవై నాలుగు వేల ఇరవై రెండు దరఖాస్తులను స్వీకరించి పదమూడు వందల ఎనభై తొమ్మిది మంది సిబ్బందితో ఆన్లైన్ చేయడం జరిగింది. గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం తెలంగాణ అభివృద్ధిలో ప్రపంచంతో పోటీ పడేలా సంక్షేమంలో సరికొత్త అధ్యాయాన్ని లిఖించాలని పట్టుదలతో ఉంది. ప్రజల ఉద్యమ ఆకాంక్షలు, ప్రజా సంక్షేమమే ఈ ప్రభుత్వ ప్రాధాన్యత. ప్రతి సంప్రదింపులు జరుగుతున్నాయి. ఒక పద్ధతి ప్రకారం ఆ ప్రక్రియను పూర్తి చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ప్రతి సోమవారం జిల్లా కేంద్రంలో ప్రజావాణి ద్వారా ప్రజల నుండి సమస్యల పరిష్కార నిమిత్తం దరఖాస్తులు స్వీకరించి పరిష్కరించడం జరుగుతోంది. హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు ఫూలే ప్రజాభవన్లో ప్రతి మంగళ శుక్రవారాలు ప్రజావాణి పేరుతో ప్రజా సమస్యలు నివేది నివేదించేందుకు మంత్రులు అందుబాటులో ఉంటున్నారు.
ప్రజలు అందరూ తమ హక్కులను ఉపయోగించుకుంటూ బాధ్యతలను విస్మరించకుండా దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, గౌరవ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, శాంతి భద్రతల నిర్వహణకు అహర్నిశలు కృషి చేస్తున్న పోలీస్ యంత్రాంగానికి, వైద్యులకు, పారిశుద్ధ్య కార్మికులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లా నిలుపుటకు మీ అందరి సహకారాన్ని కోరుచూ మరొక్కసారి జిల్లా ప్రజలందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
परेड कंधे शस्त्र परेड कूच कॉलम में देने चलेगा। दैनिक मुड़ परेड बाईस से तेज चल।
ఇప్పుడు సత్కారం ఉంటుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఫ్రీడమ్ ఫైటర్స్ సత్కారం ఉంటుంది. గౌరవ శాసనసభ్యులు, గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, గౌరవ ఎస్పీ గారు స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలను గౌరవ జిల్లా ఎస్పీ గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, గౌరవ శాసన సభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ శాసన సభ్యులు మధుసూదన్ రెడ్డి గారు స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలను సత్కరిస్తున్నారు. తర్వాత విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయి, సిద్ధంగా ఉండాలి. మొదట స్కౌట్స్ అండ్ గైడ్స్ మహబూబ్ నగర్ విద్యార్థులు వేదిక ముందు భాగంలోకి వచ్చి మీరు ప్లేస్ను వేదిక మధ్య భాగ నేషనల్ ఇంటిగ్రేషన్ సాంగ్, జాతీయ సమైక్యత పైన సాంస్కృతిక ప్రదర్శన చేయడానికి సిద్ధంగా ఉండాలి. వారు వేదిక ముందు భాగంలో వచ్చి నిలబడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ధర్మాపూర్ వాళ్ళ విద్యార్థులు సిద్ధంగా ఉండాలి. తర్వాత సేవాలాల్ లంబాడా నృత్యం.